ఓం నమో వెంకటేశాయ. Welcome back to my channel. ఈ రోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే తెలుసుకుందామండి. ఈ వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో అయితే మీరు కామెంట్ చేయగలరు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇప్పుడు ఈ వీడియోలో మనము తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే తెలుసుకుందామండి. మార్చి నెలకు సంబంధించిన లక్కీ డిప్ ఆర్జిత సేవలు, అలాగనే ఆర్జిత సేవలు, అలాగనే అంగ ప్రదర్శన టోకన్లు, 300 రూపాయల దర్శనము, అలాగనే వృద్ధులు వయోవృద్ధులు దర్శనాలు అయితే మనకు రిలీజ్ అవుతున్నాయండి. ఈ ఎప్పుడు అని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మనకి ఆర్జిత సేవ లక్కీ డిప్ టికెట్స్ అయితే సుప్రభాతము, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవలకు సంబంధించిన టికెట్స్ అయితే మనకి ఆన్లైన్లో అయితే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుందండి. అది మనకు డిసెంబర్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుండి డిసెంబర్ నెల 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు అయితే మనకు ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. మనకి ఎన్రోల్మెంట్ అయిన తర్వాత మనకి లక్కీ డిప్లో అయితే మనకు ఎవరెవరు దాంట్లో సెలెక్ట్ అయ్యారు అని చెప్పేసి మనకైతే అందులో మనకైతే వచ్చేస్తుందండి. అప్పుడు మనమైతే టికెట్స్కి అయితే అమౌంట్ కట్టి మనం కన్ఫర్మేషన్ అయితే చేసుకోవాల్సి వస్తుందండి. అది వచ్చేసి మనకు లక్కీ డిప్లో ఎంపికైన భక్తులు డిసెంబర్ నెల 20వ తేదీ ఉదయం 12 గంటల నుండి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే నగదు చెల్లించి టికెట్లను అయితే పొందవచ్చును. అలాగనే మనకు కళ్యాణోత్సవము, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను అయితే మనకి డిసెంబర్ నెల 21వ తేదీ ఉదయం 10 గంటలకైతే ఆన్లైన్లో అయితే విడుదల చేస్తున్నారండి. ఈ విషయాన్ని అయితే భక్తులు గమనించగలరు. అలాగనే ఆర్జిత సేవా టికెట్లు వర్చువల్ పార్టిసిపేషన్ ఇంక్లూడింగ్ దర్శనం టికెట్స్ అయితే కళ్యాణోత్సవము, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ వర్చువల్ టికెట్స్ డిసెంబర్ నెల 21వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకైతే రిలీజ్ చేస్తున్నారు. ఈ విషయాన్ని అయితే భక్తులు గమనించగలరు. అలాగనే మనకు మార్చి నెలకు సంబంధించిన అంగ ప్రదర్శన టోకన్లు అయితే డిసెంబర్ నెల 23వ తేదీ ఉదయం 10 గంటలకైతే విడుదలవుతున్నాయండి. ఈ విషయాన్ని భక్తులైతే గమనించగలరు. అలాగనే శ్రీవాణి ట్రస్ట్ డోనర్ వసతి దర్శనం డిసెంబర్ నెల 23వ తేదీ ఉదయం 11 గంటలకైతే రిలీజ్ అవుతున్నాయి. వృద్ధులు దివ్యాంగుల దర్శన టోకన్లు అయితే డిసెంబర్ నెల 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకైతే రిలీజ్ అవుతున్నాయి. 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ టికెట్లు అయితే మనకు డిసెంబర్ నెల 25వ తేదీ ఉదయం 10 గంటలకైతే రిలీజ్ అవుతున్నాయండి. అలాగనే తిరుమల తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ వసతి అయితే మనకి 25వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు అనేది రిలీజ్ అవుతున్నాయండి. ఈ విషయాన్ని అయితే భక్తులు గమనించగలరు. అంటే మనకి మార్చి నెలకు సంబంధించిన టోకన్స్ అన్ని కూడా మనకి రిలీజ్ అయిపోతున్నాయండి. అంటే 18వ తేదీ నుంచి మనకి ఈ నెల 18వ తేదీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ విషయాన్ని అయితే భక్తులు అయితే గమనించగలరు. అలాగనే మనకి ఇప్పటి వరకు అయితే అన్ని రకాల టోకన్స్ అంటే ఫిబ్రవరి నెల వరకు కూడా అన్ని రకాల టోకన్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. అలాగని ఈ నెల డిసెంబర్ నెల 23వ తేదీ నుంచి కూడా మనకు వైకుంఠ ద్వార దర్శనం అనేది అందుబాటులో ఉంటుందండి జనవరి 1వ తేదీ వరకు. దానికి సంబంధించిన 300 రూపాయల టోకన్లు అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది, అయిపోవడం కూడా జరిగింది. అలాగానే మనకు తిరుపతిలో సర్వదర్శనం టోకన్లు అనేటివి ఆ వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనం 10 రోజులకు గాను మనకు తిరుపతిలో అయితే మనకి 10 సెంటర్స్లో ఇస్తారండి. 10 సెంటర్స్లో ఇస్తారు, 100 కౌంటర్లలో అయితే ఇస్తారు. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. దానిపైన అయితే ఇంకా ఎప్పుడు ఏమిటి అని చెప్పేసి సమయము అనేది ఇంకా మనకి అప్డేట్ అయితే రాలేదండి. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లో అయితే నేను పోస్ట్ చేయగలను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ.